నమస్తే, welcome to Mega nine T V. This is Akshaya. మాకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వండి మహాప్రభో అంటూ ఏలూరు జిల్లా మండవల్లి గ్రామంలోని హిందూ మాస్టిన్ కులానికి చెందిన విద్యార్థులు నిరసన చేపట్టారు. తమ తల్లిదండ్రులతో కలిసి జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. మా చదువులు కాపాడండి, మా భవిష్యత్తును రక్షించండి అంటూ నినాదాలు చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వికి వినతి పత్రం అందజేశారు. కుల ధృవీకరణ పత్రాల మంజూరుకు చర్యలు చేపట్టాలని ఆమె ఆర్డీఓకి ఆదేశాలు జారీ చేశారు.
మా చదువులు మా చదువులు మాకు మండవల్లి గ్రామాలకు సంబంధించిన మాకు కుల ధృవీకరణ పత్రాలు, చదువులు మా చదువులు మా కుల ధృవీకరణ మాకు కుల ధృవీకరణ పత్రాలు మాకు కుల ధృవీకరణ పత్రాలు పత్రాలు. ఇవాళ మండవల్లి గ్రామానికి సంబంధించిన హిందూ మాస్టిన్ కులానికి సంబంధించిన ఎస్సీ కులానికి సంబంధించిన పేదవాళ్ళందరూ కూడా ఇక్కడ కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. వీరికి కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయడం లేదు. అందరూ కూడా చిన్నపిల్లలు చదువుకుంటా ఉన్నారు. ఇవాళ స్కూల్లో జాయిన్ చేయాలన్నా లేదు చదువులు అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ పొందాలన్నా కుల ధృవీకరణ లేకుండా ఇవాళ సర్టిఫికేట్లు పొందాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఇవాళ ఫీజులు మోత మోగిపోతూ ఉన్నది. కష్టపడి చదివించిన తర్వాత ఇవాళ ఏ ఉద్యోగానికి వెళ్ళినా కుల ధృవీకరణ పత్రం కావాల్సిన అవసరం ఉంది. మరి వీరిని మైగ్రేషన్ సర్టిఫికేట్ తీసుకురామంటా ఉన్నారు. ఎప్పుడో ఎనభై సంవత్సరాల నుంచి మండవల్లి గ్రామంలోనే ఉంటున్న వీరు మైగ్రేషన్ సర్టిఫికేట్ ఎక్కడి నుంచి తీసుకొస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. గతంలో ఉమ్మడి జిల్లాలో ఉండగా కృష్ణా జిల్లా పరిధిలో గుడివాడ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఆర్డీఓ గారు ఆ రోజు కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేశారు. మరి అన్నీ కూడా కుల ధృవీకరణ పత్రాలు ఆధారాలు ఉన్నాయి. మరి ఆధారాలు ఉండి కూడా ఇక్కడ ఈ జిల్లా పరిధిలో ఇవాళ తహసీల్దార్ గారు కానీ ఆర్డీఓ గారి పరిధిలో కానీ ఈ ప ఈ కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయకపోవడం వల్ల ఇక్కడ పేదలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కూలి పనులు చేసుకుంటూ పిల్లల్ని చదివిస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇదేదైతే ఈ కుల ధృవీకరణ పత్రాలు, ఈ హిందూ మాస్టిన్ కుల ధృవీకరణ పత్రాలు వెంటనే మంజూరు చేసి వాళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ గౌరవ కలెక్టర్ గారిని కూడా కలిసాము. వారు కూడా ఆర్డీఓ గారికి ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి వీళ్ళకి కుల ధృవీకరణ పత్రాల మంజూరులో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు చేపట్టి వీరిని ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కృష్ణా జిల్లాలో ఉండగా మాకు మా గుడివాడ ఆర్డీఓ గారు క్యాస్ట్ సర్టిఫికేట్లు అందరికీ ఇచ్చారండి. మరి దాదాపుగా వంద కుటుంబాలు ఉన్నాయండి అక్కడ. అందరికీ చిన్న పిల్లలు కాంచి పెద్ద పిల్లల దాకా అందరికీ ఇచ్చారండి. ఏలూరు జిల్లాకి మార్చిన తర్వాత మాకు ఏలూరు జిల్లా వాళ్ళు మా క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వట్లేదండి. మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఆర్డీఓ గారు ఇవ్వాలని, లేకపోతే కలెక్టర్ గారు ఆదేశిస్తే ఇస్తామని చెప్పేసి నాలుగు ఐదు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నామండి. ప్రతి గ్రామ సభలో ప్రతి గ్రామ కలెక్టర్ గారి మీటింగులు కూడా దాదాపుగా ఇప్పుడు నాలుగైదు సార్లు కూడా మేము కలెక్టర్ ఆఫీసులో కంప్లైంట్ చేస్తున్నాము. ఇంతవరకు ఏ అధికారులు కూడా మా అందు స్పందించలేదు. కాబట్టి మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా క్యాస్ట్ సర్టిఫికేట్ మాకు ఇస్తారని ప్రజలందరి తరఫున మేము కోరుకుంటున్నామండి.